నమస్తే అని పోసుకుని జగన్మోహన్ రెడ్డి గారి బాధను అర్థం చేసుకోవచ్చు కదా ప్రజలు. ఎందుకంటే ఇప్పుడు పదిహేడు నెలలు పదిహేడు నెలలు అవుతుంది కొత్త ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో వచ్చి. మరి జగన్మోహన్ రెడ్డి గారి బాధ కూడా వినొచ్చు కదా. మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం పదిహేడు నెలల్లో రా సర్వనాశనం అయిపోయింది. ఉద్యోగస్తులు కానీ లేకపోతే మిగతా పరిశ్రమలు కానీ మొత్తం సర్వనాశనం అయిపోయినాయి. పదిహేను నెలలకే ప్రభుత్వాన్ని మార్చేసి జగన్మోహన్ రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించడానికి పదిహేను నెలలకే మరి ప్రజలు రెడీగా ఉన్నారు. ఇది వైసీపీ పార్టీ ప్రచారం చేస్తున్నటువంటి విషయం. దీంట్లో ప్రధానంగా నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, ఇప్పుడు నేను ఖచ్చితంగా నవరత్నాలు నేను అమలుపరిచాను, ఒక్క తప్పు కూడా లేకుండా ప్రతి సంవత్సరం చెప్పింది చెప్పినట్టు చేశాను అనేటువంటి ధైర్యం వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకు ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటే, ఇదిగో సూపర్ సిక్స్ అమలు కాలేదని చెప్పేసి ప్రజల్లోకి రండి, అంటే ఉద్యమాలు తీసుకురండి, ఇదిగో ఇది ఇస్తా ఉన్నారు, ఇది ఇవ్వలేదని చెప్పేసి. మామూలుగా మీరు అమ్మ ఒడి ఇస్తానని చెప్పారు, అది ఇద్దరికి అని చెప్పేసి ఒకరికే ఇచ్చారు. ఇవన్నీ అంటే మన లొసుకులన్నీ బయటకు వస్తాయని చెప్పేసి మరి ప్ర ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నించవచ్చు. మీరు ప్రతిపక్షమే కదా, మీరు ఎందుకు ఈ పథకం ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వట్లేదు ఈ పథకం అని చెప్పేసి గట్టిగా ప్రశ్నించి రోడ్ల మీదకి రండి. మామూలుగా ఇప్పుడు సరే సమస్య ఉద్యోగులు అంటున్నారు, ఉద్యోగులకి అందరూ ఉద్యోగులు కూడా నాశనం అయిపోయారు అంటున్నారు. మరి ఉద్యోగుల తరపున ధర్నాలు చేయొచ్చు కదా, ఉద్యోగుల తరపున పోరాటాలు చేయొచ్చు కదా, ఎవరు వద్దన్నారు? ఆయన ఉద్యోగస్తులకు అండగా ఉండొచ్చు కదా, వాళ్ళు తీసుకొని ధర్నాలు చేయొచ్చు కదా. ఇప్పుడు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంకి వచ్చినటువంటి కొత్తలో భవన కార్మికులు బాగా, ఇసుక కార్మికులు బాగా ఇబ్బంది పడ్డారు, చాలా మంది చచ్చిపోయారు కూడా. మరి వాళ్ళకి అండగా ఉండటం కోసం పవన్ కళ్యాణ్ గారు వైజాగ్లో మార్చి కవాతు చేయలేదా? లక్షలాది మంది అలా తరలి వచ్చారు. అట్లాగే మీరు చేయొచ్చు కదా, జగన్మోహన్ రెడ్డి గారు చేయొచ్చు కదా. ఇదిగో ఈ సమస్య ఉంది ఆంధ్రప్రదేశ్లో, ఇదిగో ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ఇదిగో ఈ సమస్య ఉంది, ఇది పట్టించుకోవట్లేదు అనేటువంటి విధంగా బయటికి ఎందుకు రాలేదు మరి పదిహేడు నెలల్లో? అంటే ఏం లేదు, ఈ మిర్చి రైతులకి మద్దతు ధర అంటారు, లేకపోతే పొగాకు రైతులకి మద్దతు ధర అంటారు, లేకపోతే పీపీపీ విధానం అంటారు. ఇయా ఇంకేనా సమస్యలు? మరి మన హయాంలో ఉద్యోగస్తులు అందరూ ధర్నాలు చేశారే, అందరూ ధర్నాలు చేశారు, వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చేసి ఆ సమస్యలు వచ్చేసి ధర్నాలు చేసేసినాయి. మరి ఇప్పుడు ఎవరు చేయట్లేదే. మరి ఎవరు ఇప్పుడు టీచర్స్ కావచ్చు, మిగతా వాళ్ళు ఎవరైనా సరే, మరి పారిశ్రామిక పారిశ్రామికవేత్తలు ఎవరైనా వెళ్ళిపోవట్లేదు ఇక్కడి నుంచి. ఇదిగో పలానా పరిశ్రమ నుంచి వెళ్ళిపోయింది, ఇక్కడ పరిశ్రమ రావట్లేదు, ఇదంతా దొంగ దొంగ అబద్ధం అని చెప్పేసి నిరసనలు చేయండి, ధర్నాలు చేయండి, సబ్జెక్ట్ ఉంది కదా. అలా కాకుండా మొత్తం సర్వనాశనం, ఏం ఏం సర్వనాశనం అయిపోయింది, ఎంతవరకు సర్వనాశనం అయిపోయింది? ఇప్పుడు అమరావతికి సంబంధించి మొత్తం నాశనం చేసేస్తున్నారు, మొత్తం డబ్బులు దండేసుకుంటున్నారు, విపరీతంగా కొట్టేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇదే విషయాన్ని ఇంతకు ముందు కూడా ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉన్నటువంటి టైంలో, భూసేకరణ జరిగేటువంటి టైంలో కూడా ఇదే మాట్లాడారు. ఆ తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళారు. అసలు ఇదేందో నాకు అర్థం కావట్లేదని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. అంటే అమరావతిలో ఎలాంటి జరగలేదని చెప్పేసి సుప్రీంకోర్టు ఫైనల్గా తేల్చేసింది. ఇది మనకు తెలుసు కదా. వీళ్ళు సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు కదా, అమరావతిలో అంతా నాశనం అయిపోయింది అనేటువంటి విధంగా వెళ్ళిపోయారు కదా, కోర్టుకు వెళ్ళారు కదా. ఏమైంది? అధికారంలో ఐదు సంవత్సరాలు ఉన్నారు కదా, ఏం చేశారు? ఏమీ చేయలేదు. ఇప్పుడు మళ్ళీ ఏంది, అమరావతిలో అన్యాయం జరిగిపోతుంది, అక్రమాలు జరిగిపోతున్నాయి. మరి ఎలా ఇది చెయ్యండి, మీరు ముందుకు తీసుకెళ్ళండి. ఇది కాకుండా మరి ఏంది ఇది మా మొత్తం నాశనం అయిపోయింది పదిహేను నెలలకి, ఏంది ఇది? మరేమో చూద్దాం.